నమస్కారం, SRK news కి స్వాగతం. పల్నాడు జిల్లా చిలకలూరుపేట మండలంలో బుధవారం తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. టిప్పర్ లారీ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుని ఢీకొట్టడంతో మంటలు చెలరేగి ఆరుగురు సజీవ దహనమయ్యారు. మరో 20 మంది తీవ్ర గాయాలతో ఆసుపత్రి పాలయ్యారు. బాపట్ల జిల్లా చిన్నగంజాం నుండి అరవింద ట్రావెల్స్ బస్సు 40 మంది ప్రయాణికులతో బయలుదేరింది. ఈ క్రమంలో చిలకలూరుపేట మండలంలోని అన్నంబట్ల వారిపాలెం, పసుమర్రు గ్రామాల మధ్య ఉన్న ఇవ్వూరు వారిపాలెం వద్దకు వచ్చేసరికి టిప్పర్ లారీ బస్సుని ఢీకొట్టింది. దీంతో మంటలు వ్యాపించి ఇరు వాహనాలకి అంటుకోవడంతో ఈ ప్రమాదం జరిగింది. స్థానికులు స్పందించి క్షతగాత్రులను చిలకలూరుపేట ఏరియా ఆసుపత్రికి తరలించారు.
అవన్నీ తెప్పించారు, ముందు వేసుకొని ముక్కులో రక్తం కారిందని ఎవరు? ఏరమ్మా ఇక్కడ ఒక అమ్మాయి కూర్చుంది.
ఆ అబ్బాయి బాగానే ఉన్నాడు, ఫ్రంట్ సైడ్ ఉన్న అబ్బాయి బాగానే ఉన్నాడు, ప్లస్ పక్కన కూర్చున్న అతను బాగానే ఉన్నాడు. డ్రైవరు
ఇప్పుడు యాక్చువల్గా అందరం లేకలేదా లేచే అవకాశం అందరూ బయటకు
అలర్ట్ అయిపోయారు, వెంటనే అరిసేసారు. 1 మినిట్లోనే ఫైర్ వచ్చి ఫ్రంట్ సైడ్ అంటే విండో ఎంట్రన్స్ దగ్గర ఫైర్ వచ్చేసింది.
రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమి గాలి వీస్తుందని Tdp Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మొహమ్మద్ నసీర్ అభిప్రాయం వ్యక్తం చేశారు. పొన్నూరు రోడ్డులోని Tdp కార్యాలయంలో కూటమి నాయకులతో కలిసి బుధవారం నసీర్ మాట్లాడారు. చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఓటింగ్ శాతం పెరగడం శుభ పరిణామమని అన్నారు. ముస్తఫా కుటుంబం వన్ టౌన్ లో అరాచకాలను సృష్టిస్తుందని మండిపడ్డారు. తమ కార్యకర్తలపై దాడులు చేసిన వారిని గుర్తించి చర్యలు చేపట్టాలని, ఈ అంశంపై తాము ఎస్పీని కలవబోతున్నామని తెలిపారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు, Tdp నగర అధ్యక్షులు డేకల ప్రభాకర్, Tdp నాయకులు షౌకత్, ఉండవల్లి శ్రీదేవి తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
నిన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల పోలింగ్ రోజున పెద్ద ఎత్తున పోలింగ్లో పాల్గొన్నటువంటి Guntur తూర్పు నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా, ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి మద్దతుగా ఓటు వేసినటువంటి ప్రతి ఒక్క ఓటర్ మహాశయుడికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా ఈరోజు ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఎంత ఎండ ఉన్నా కూడా వేడిని సైతం లెక్క చేయకుండా పెద్ద ఎత్తున మహిళలు, యువకులు, అలాగే వృద్ధులు కూడా బారులు తీరి ఎన్నికల్లో పాల్గొనడం, ఓటు వేయడం అనేది చాలా గొప్ప విషయం.
వారందరికి కూడా ఎవరైతే ఎంత కష్టమైనా కూడా ఓటు వేసేటువంటి క్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్ మహాశయుడికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈ పోరాటంలో నాతో పాటు అభ్యర్థిగా తెలుగుదేశం జనసేన కూటమి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి, నాకు పూర్తిగా మద్దతు తెలిపినటువంటి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి సంబంధించినటువంటి కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఈ క్రమంలో అనేక మంది అనేక రకాల కష్టాలు, నష్టాలు పడినటువంటి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా వారందరి బాధ్యతను తీసుకుంటూ తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో ఎన్నికల్లో గెలవబోతా ఉన్నాం. అత్యధిక మెజార్టీతో Guntur తూర్పు నియోజకవర్గాన్ని తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి గెలుపుని ఎవరు ఆపేటువంటి ప్రసక్తే లేదు. ఎందుకంటే ఈరోజు ప్రజలు స్వచ్ఛందంగా డిసైడ్ అయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు కూటమి గాలి వీస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే అభివృద్ధిని దాదాపు 5 సంవత్సరాలు అటకెక్కించినటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పాలని, ఈ రాష్ట్ర భవిష్యత్తును కాపాడగలిగినటువంటి నాయకులు కేవలం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, మోడీ గారు అనే విషయాన్ని ప్రజలు అర్థం చేసుకొని పెద్ద ఎత్తున కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ముందుకొచ్చి ఈరోజు కూటమికి మద్దతుగా ఓట్లేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయినా వైసీపీ నాయకులు ఈరోజు చూస్తూ ఉన్నాం, టీవీల్లో చూస్తూ ఉంటే ఎక్కడికక్కడ ప్రజల మీద దాడులు, ఎవరైతే వైసీపీకి అగెయిన్స్ట్గా తెలుగుదేశం కూటమికి మద్దతుగా ఓట్లేశారో అటువంటి వారి మీద దాడులు చేయడం, ముఖ్యంగా Guntur తూర్పు నియోజకవర్గంలో ఎప్పుడు లేనటువంటి విధంగా వైసీపీ నాయకులు ఓటమి అంగీకరించలేక అనేక రకాల దాష్టికాలకు పాల్పడినటువంటి పరిస్థితులు, ఆటో నగర్లో ఎప్పుడు లేనటువంటి విధంగా ఆటో నగర్ వ్యాపారస్తులు ముందుకొచ్చి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి నాకు మద్దతు తెలిపారనే ఆలోచనతో వారి షాపుల్ని కాల్చివేసేటువంటి ఘటన దగ్గర నుండి, అలాగే డిఎస్ నగర్ ప్రాంతంలో మా కార్యకర్తలు దొంగోట్లేస్తున్నటువంటి వాళ్ళని ఆపినందుకు వారి చెయ్యిని ఇరగొట్టినటువంటి అంశం కానీ, అనేక బూతుల్లో దొంగోట్లేసేటువంటి క్రమంలో పోలీసులకు చెప్పి వాళ్ళని నిరోధించినటువంటి అంశాలు కానీ, అలాగే శాసనసభ్యుడు ముస్తఫా గారు విచ్చలవిడిగా పోలింగ్ తేదీన ఓటు వేసేటువంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేయడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఓటమి భయం పట్టుకొని ముస్తఫా గారి కుటుంబ సభ్యులు యావత్తు కూడా పోలింగ్ బూతులను ఆక్రమించుకునేటువంటి కార్యక్రమాన్ని చేసేటువంటి పరిస్థితులుంటే దాన్ని మా కార్యకర్తలు ఎక్కడికక్కడ అడ్డుకొని నిన్న జరిగినటువంటి పోలింగ్లో పూర్తిగా బాధ్యత తీసుకున్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క సోదరుడికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా.
రాజకీయ పార్టీ విధానాలు, అభ్యర్థుల సామర్థ్యం చూసి ఓట్లు వేసే రోజులు రావాలని ఇండియా కూటమి Guntur పార్లమెంట్ అభ్యర్థి జంగాల అజయ్ కుమార్ ఆకాంక్షించారు. ఆర్థిక స్తోమత లేకపోయినా అందరూ నన్ను ఆదరించారని హర్షం వ్యక్తం చేశారు. పార్టీ ప్రచారం నాటి నుండి పోలింగ్ వరకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా రానున్న రోజుల్లో స్వచ్ఛమైన ఎన్నికలకి 2024 ఎన్నికలు పునాదిలా నిలబడతాయని ఆశాభావం వ్యక్తం చేశారు.
Guntur పార్లమెంటు పరిధిలో 13వ తేదీ జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఇండియా కూటమి తరఫున సిపిఐ అభ్యర్థిగా నేను పోటీ చేశాను. నా విజయానికి Congress, CPM, Aam Aadmi, CPIML liberation పార్టీలతో పాటు ఇతర అనేక స్వచ్ఛంద సంస్థలు, ప్రజా సంఘాలు నా విజయానికి భారత్ బచావో లాంటి సంస్థలు కూడా కృషి చేయడం అనేది జరిగింది. ఆ ఎన్నికల సందర్భంగా ముఖ్యంగా సిపిఐ కార్యకర్తలు అహర్నిశలు పగలు రాత్రి అనే తేడా లేకుండా జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాల్లో కూడా తీవ్రంగా శ్రమించారు. అలాగే సిపిఐ ప్రధాన పోటీలో ఉంటుంది అనేటటువంటి దశకి ఈ పార్లమెంటు పరిధిలో తీసుకురావటం అంటే ఇది చిన్న విషయం కాదు. పార్లమెంటు పరిధిలో డబ్బు రాజ్యమేలుతూ రకరకాల ప్రభావాలు రాజ్యమేలుతున్నటువంటి ఈ దశలో ఒక సామాన్యమైనటువంటి పార్టీ కార్యకర్తగా ఉన్న నేను పార్టీలో ప్రజా ఉద్యమాల్లో అనేక అనుభవాలు ఉన్నప్పటికీ ఆర్థికంగా బలహీనమైనప్పటికీ ప్రజలు తమ వంతు ఆదరించడం అనేది చాలా సంతృప్తిని కలిగించింది. సిపిఐ 50 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడే పార్లమెంటుకి పోటీ చేయటం అనేది జరిగింది. దీనికి అందరూ సహకరించారు. ప్రజలు కూడా ఆలోచన చేసినటువంటి ప్రజలు కొంతమంది నాకు ఓట్లు కూడా వేశామని స్వచ్ఛందంగా తెలియజేశారు. ఏదేమైనా ఈ ఎన్నిక తీరు భవిష్యత్తులోనన్నా మారకపోతే డబ్బున్న వాళ్ళు తప్ప ప్రజాసేవకులు కనుమరుగైపోయేటటువంటి ప్రమాదం కనపడుతూ ఉంది. ప్రజలు విఘ్నులు, ఎలాంటి తీర్పైనా ప్రజల దగ్గర నుంచే రావాలి. ఆ సౌకర్యాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కల్పించడం జరిగింది. భవిష్యత్తులో జరగబోయే ఎన్నికల్లోనైనా నోటు ప్రభావం, మందు ప్రభావం, కులాల ప్రభావం లేకుండా కేవలం వ్యక్తి సమర్థత, పార్టీ పాలసీ, వాళ్ళు పెట్టినటువంటి ప్రణాళిక, వీటిని దృష్టిలో పెట్టుకుని వేసే రోజులు రావాలని ఆకాంక్షిస్తూ నాకు ఎన్నికల్లో పనిచేసినటువంటి వారందరికీ, ఓట్లేసిన వారందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మోడీ ఆశయాలు, పవన్ కళ్యాణ్ ఆకాంక్షలు, చంద్రబాబు ఆశయాలకు అనుగుణంగా ఓటింగ్ జరిగిందని Tdp Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గళ్ల మాధవి అభివర్ణించారు. అరండల్పేటలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో బుధవారం పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోవెలమూడి నానితో కలిసి మాధవి మాట్లాడారు. వైసీపీ నాయకులు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చి ఓట్లు వేశారని ప్రశంసించారు. నాని మాట్లాడుతూ వైసీపీకి ఓటమి భయం పట్టుకుని ప్రతిపక్షాలపై దాడులకి పాల్పడిందని ఫైర్ అయ్యారు. వైసీపీపై ప్రజల్లో వ్యతిరేకత ఉందని, అందుకోసమే ఎప్పుడూ లేని విధంగా అత్యధిక శాతం ఓటింగ్ జరిగిందని అన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర, Tdp నాయకులు దామచర్ల శ్రీనివాసరావు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ముఖ్యంగా మొన్న 13వ తారీఖు జరిగిన ఎన్నికల్లో తేదీ రోజున మీడియా మిత్రులు ప్రత్యేక పాత్ర పోషించిన electronic media and print media వారందరికీ కూడా పేరు పేరున నేను హృదయపూర్వకమైన తెలుగుదేశం పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరు చాలా అద్భుతమైన పాత్ర పోషించి ఎక్కడా రిగ్గింగ్ జరగకుండా, ఎక్కడైతే వైసీపీ ప్రభుత్వం అడ్డం పెట్టుకొని నాయకులు అరాచకాలు పాల్పడుతున్నారో, బూత్ క్యాప్చర్ చేద్దాం అనుకున్నారో, ఆ టైంలో మీరు తగిన సమయంలో స్పందించి దాన్ని అడ్డుకున్న మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వైసీపీ ఈ రాక్షస ప్రభుత్వం అధికారం అడ్డు పెట్టుకొని, పోలీస్ యంత్రాంగాన్ని అదుపులో పెట్టుకొని ఏ విధమైన అరాచకాలు చేశారో రాష్ట్రం అంతా కూడా చూసాం. మన జిల్లా, మన ఉమ్మడి జిల్లాలో మాచర్లో కానీ, అట్లాగే తాడిపత్రిలో కానీ, నిన్న చంద్రగిరిలో కానీ, తిరుపతిలో పద్మావతి యూనివర్సిటీ దగ్గర ఏ విధంగా అభ్యర్థి పులివర్తి నానిని ఏ విధంగా ఒక పెద్ద పెద్ద ఆయుధాలు ఉపయోగించి అద్దాలు పగలగొట్టి గాయపరిచిన విషయం మీడియా సోదరులు చూపించిన విషయం అందరికీ కూడా తెలిసిందే. ఓడిపోతున్నాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీకి ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు ముందు ముఖ్యంగా. ఎందుకంటే ఫలితాలు మీకు అనుకూలంగా రావట్లేదు కాబట్టి వాళ్ళు ఏ విధంగా అనుకూలంగా తెలుగుదేశం పార్టీకి పడ్డాయి కాబట్టి వాళ్ళందరినీ కూడా ఏ విధంగా పోలింగ్ అయిపోయిన తర్వాత ఈ విధమైన హింసలు జరగడం ఇదే నేను చూస్తుంది. మామూలుగా పోలింగ్ రోజున వాళ్ళకున్న నేచర్, వాళ్ళ నాయకుడికి వాళ్ళ యొక్క అండ్ కంపెనీకి ఏముంటుందంటే ఏదో ఒక రకంగా భయభ్రాంతులు చేసి ఒక ప్యానిక్ గురి చేస్తే ఓటర్లు ఆ యొక్క బూత్లకు రాకపోతే మాకు మెజారిటీ వస్తున్న భావంతో ఒక తక్కువ పర్సెంట్ పోలింగ్ అవడానికి వాళ్ళు ఎప్పుడూ ప్రయత్నం చేస్తుంటారు. ఈ రాష్ట్ర ప్రజలు కూడా వీళ్ళ యొక్క అరాచకాలు తెలుసుకొని ఉదయం 6 గంటలకి వచ్చి బారులు తీరి ఎండలో కానీ పైన ఎలక్షన్ కమిషన్ కనీసమైన సదుపాయాలు కూడా లేవు, టెంటులు లేవు, మంచినీళ్ళు లేవు, గంటలు గంటలు నిలబడి ఈ యొక్క ప్రభుత్వ వ్యతిరేక ఓటు ద్వారా బ్యాలెట్ బాక్స్లు వేసిన విషయం అందరికీ తెలిసిందే. అట్లాగే ఈ అరాచకాలు కూడా పెట్టరేగిపోతున్నాయి. ముఖ్యంగా ఇది చాలా దుర్మార్గం. దీన్ని ఈ విధంగా ప్రతి దాడిని కూడా మేము ఖండిస్తున్నాం.
మే 13న జరిగిన ఎలక్షను చంద్రబాబు నాయుడు గారి కృషికి, పవన్ కళ్యాణ్ గారి ఆకాంక్షకి, మోడీ గారి ఆశీర్వాదానికి ప్రతీకగా అత్యంత అధికమైన పోలింగ్ నమోదు అవడం జరిగింది. ప్రజల యొక్క చైతన్యం ఆ రోజు కనబరిచారు ప్రతి ఒక్కరూ కూడా. ఈ రాష్ట్రానికి సుపరిపాలన ఎంత అవసరము అన్నది మొన్న జరిగిన పోలింగ్లో ప్రతి ఒక్కరూ కూడా బయటకు వచ్చి పోలింగ్ చేసిన విధానాన్ని మనం గుర్తించుకోవాల్సిన విషయం ఎంతవరకైనా ఉంది. ఈరోజు దాన్ని అరికట్టడానికి వైకాపా ప్రభుత్వం చేసిన అనేక రకమైన ప్రయత్నాల్ని కూడా ప్రజలు ఏమాత్రం జంకక, వణకక, తొనకక నిలుచొని 5-6 గంటల సమయం పట్టినా కూడా, అసౌకర్యాలకి గురైనా కూడా ఎలాంటి భయభ్రాంతులకి చెందకుండా వారి ప్రయత్నాలన్నింటినీ తిప్పికొడుతూ సామాన్య ప్రజలు కూడా నాయకుల వైపు, ప్రతిపక్ష నాయకుల వైఖరి తీరుని ఖండిస్తూ వారి మీద ఎంతో అద్భుతంగా వారిని ప్రతిఘటిస్తూ ఓటింగ్ చేయడం జరిగింది. అత్యధిక ఓటింగ్ శాతంకి ఇది ఒక్కటి నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. అయితే Guntur పశ్చిమ నియోజకవర్గం నుంచి ఇప్పటిదాకా టిక్కెట్ కన్ఫామ్ అయినప్పటి నుంచి నిన్న మొన్న జరిగిన పోలింగ్ దాకా కూడా నా వెంట నిలుచున్న ప్రతి ఒక్క నాయకుడికి, Tdp, జనసేన, బీజేపీ కార్యకర్తలకి, అభిమానులకి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. Guntur పశ్చిమ నియోజకవర్గ ముఖ్యంగా మహిళా మనులకి నా ప్రత్యేక ధన్యవాదాలు కనపరుస్తూ ఉన్నాను. మొదటి నుంచి ఆద్యాంతం నా వెన్నుగా దన్నుగా నిలబడి నన్ను ఒక సోదరిగా వారు తీసుకొచ్చిన వైఖరి ప్రశంసనీయం. వారికి పాదాభివందనాలు తెలియపరుస్తున్నాను. అలాగే చివరి వరకు కూడా నా వెంటే ఉండి నా ఈ విజయానికి, రేపు రాబోయే విజయానికి తోడ్పడిన ప్రతి ఒక్క నాయకులకి, అన్నలకి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, ఇలాంటి ఒక అద్భుతమైన స్వర్ణయుగంలోకి అడుగులు వేస్తున్నందుకు చాలా ఆనందపడుతూ 1947 నుంచి ఉన్న పరిస్థితుల్లో నుంచి ఈరోజు 2047 అనే ఒక స్వర్ణాంధ్రప్రదేశ్లోకి అడుగులు వేస్తున్నందుకు చాలా ఆనందంగా ప్రజా చైతన్యాన్ని కనపరిచిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ, పాదాభివందనాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.